ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికల ప్రచారాన్ని స్పీడప్ చేశారు. రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో పాటు భారీ బహిరంగ సభలో పాల్గొంటూ సుడిగాలి ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఇవాళ ఉదయం 11 గంటలకు కోరుట్లలో జరిగే జనజాతర సభలో revanth reddy పాల్గొనున్నారు. రాత్రి 7 గంటలకు హైదరాబాద్ కూకట్పల్లిలో కార్నర్ మీటింగ్లలో కూడా పాల్గొంటారు. అనంతరం రాత్రి 8:30 శేర్లింగంపల్లి చేరుకుని కార్నర్ మీటింగ్లలో పాల్గొంటారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. నాగేంద్ర, revanth reddy ఒక రకంగా ప్రచారాన్ని స్పీడప్ చేసేశారు. కార్నర్ మీటింగ్లతో కూడా ఈరోజు హోరెత్తించబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you. Parliament ఎన్నికలకి మరి 10 రోజులు మాత్రమే సమయం ఉండడంతో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా తమ ప్రచారాన్ని వేగవంతం చేశాయి. దానిలో భాగంగానే ఇప్పటికే టీపీసీసీ అధ్యక్షులు అదేవిధంగా ముఖ్యమంత్రి revanth reddy 17 parliament నియోజకవర్గాల్లో వరుసగా సభలు అదేవిధంగా కార్నర్ మీటింగ్లతో సమావేశాలతో బిజీ బిజీగా గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రతిరోజు కూడా 3 పార్లమెంటు నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలు అదేవిధంగా కార్నర్ మీటింగ్లో పాల్గొంటున్నారు. తాజాగా ఈరోజు కోరుట్లతో పాటు మరొకవైపు కూకట్పల్లి అదేవిధంగా శేర్లింగంపల్లి ఈ 3 నియోజకవర్గాల్లో కూడా revanth reddy భారీ బహిరంగ సభలతో పాటు మరొకవైపు కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రధానంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒకవైపు బీజేపీతో పాటు మరొకవైపు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పైన ప్రధానంగా విమర్శల వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంటు స్థానాల్లో 14 పార్లమెంటు స్థానాల్లో విజయమే లక్ష్యంగా ప్రస్తుతం సీఎం revanth reddy ప్రచారం అయితే కొనసాగుతుందని చెప్పాలి.
Right Nagendra, thank you.